Mahatma Jyotiba Phule junior కళాశాల విద్యార్థులకు ఏపీ ప్రభుత్వం తీపి కబురు అందించింది. విద్యార్థులకు ఫ్రీగా పాఠ్య పుస్తకాలు అందజేస్తామని ప్రకటించింది. స్టాఫ్ నర్స్, ఆర్ట్, క్రాఫ్ట్, సంగీత టీచర్లకు టీజీటీ స్కేల్ అందించాలని నిర్ణయం తీసుకుంది. జూనియర్ కళాశాల విద్యార్థులకు ఫ్రీగా పాఠ్య పుస్తకాలు అందజేస్తామని రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవిత తెలిపారు. 13 ఉమ్మడి జిల్లాల్లో డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ పోస్టులు కూడా భర్తీ చేయబోతున్నట్టుగా వెల్లడించారు. ఆర్ట్, క్రాఫ్ట్, సంగీతం టీచర్స్ కు టీజీటీ స్కేల్ వర్తింపజేయబోతున్నామని తెలిపారు. ఎంజేపీ విద్యా సంస్థల్లో చదువుతూ ప్రమాదవశాత్తు ఎవరైనా విద్యార్థి మరణిస్తే బాధిత కుటుంబానికి అండగా నిలవాలని బోర్డ్ ఆఫ్ గవర్నెన్స్ సమావేశంలో నిర్ణయించారు. 3 లక్షల నష్టపరిహారంతో పాటు దహన సంస్కారాలకు 10,000 రూపాయలు అందించాలని సమావేశంలో చర్చించారు. ఈ విషయాన్ని సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లి అనుమతులు తీసుకుంటామని మంత్రి సవిత తెలిపారు. ఎంజేపీలో ఇంటర్ చదివే విద్యార్థులకు నీట్, ఐఐటిలో శిక్షణ ఇవ్వాలని సమావేశంలో నిర్ణయించారు. ఎంజేపీ స్కూల్లో పనిచేస్తున్న స్టాఫ్ నర్స్, ఆర్ట్, క్రాఫ్ట్, సంగీతం టీచర్లకు కూటమి ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. స్టాఫ్ నర్స్, ఆర్ట్, క్రాఫ్ట్, సంగీతం టీచర్స్ కు దశల వారీగా టీజీటీ స్కేల్ అందించాలని ఎంజేపీ గురుకుల విద్యా సంస్థల సొసైటీ బోర్డ్ ఆఫ్ గవర్నెన్స్ సమావేశంలో ఆమోదం తెలిపారు.